మన అందరికీ ఇష్టమైన పరమశివుడు ఎన్ని అవతారాలు ఎత్తాడో మీకు తెలుసా? ఒక్క వీరభద్రుడు మాత్రమే కాదు, మరెన్నో రహస్యమైన అవతారాల్లో శివుడు భూమిపై ప్రత్యక్షమయ్యాడో వింటే మీరు ఆశ్చర్యపోతారు. అహంకారాన్ని నాశనం చేసే భైరవుడి రూపం నుంచి రాముడి సేవలో జన్మించిన హనుమాన్ వరకు శివుని 11 అవతారాల వెనుక ఉన్న అద్భుత రహస్యాలు చెబుతాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటిది వీరభద్ర అవతారం. దక్ష యజ్ఞంలో శివుడిని అవమానించగా సతీదేవి ఆ అవమానం తట్టుకోలేక తన అగ్ని శక్తితో ప్రాణాలను త్యాగం చేసింది. ఈ దుస్థితి చూసిన శివుడు ఆగ్రహంతో తన జటాజూటం నేలమీద కొట్టగా ఆ జటా నుంచి అగ్నిలా దహించే వీరభద్రుడు అవతరించాడు. వీరభద్రుడు యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుణ్ణి శిక్షించాడు. ఈ అవతారం శివుని ఆగ్రహ శక్తికి ప్రతీక. రెండవది నందీశ్వర అవతారం. భక్తులకు రక్షకుడిగా, వేద జ్ఞానానికి ప్రాణంగా, ధర్మాన్ని నిలబెట్టడానికి శివుడు నంది రూపాన్ని ధరించాడు. నంది శివుడి గణాధిపతి, భక్తికి ప్రతీక. ఈ అవతారం భక్తి మార్గం ద్వారా మోక్షం సాధ్యమని చెప్పింది. మూడవది భైరవ అవతారం. బ్రహ్మదేవుడు ఒకసారి శివుని అవహేళన చేశాడు. అహంకారంతో 5 తలల బ్రహ్ముడు తనను తాను సర్వోన్నతుడిగా భావించాడు. అప్పట్లో శివుడు భయానకమైన భైరవ అవతారంలో ప్రత్యక్షమై బ్రహ్ముని ఒక తలను నరికాడు. ఈ అవతారం అహంకారాన్ని నాశనం చేసే శక్తిని సూచిస్తుంది. నాలుగవది శర్వ అవతారం. త్రిపురాంతక, త్రిపురాసురులు, తారకాక్ష, కమలాక్ష, విద్యున్మాలి దేవతలకే సవాలు విసరగా శివుడు శర్వరూపంలో త్రిపురాసుర సంహారం చేశాడు. శర్వ అవతారం దురహంకారం ఎంతటి శక్తివంతమైనదైనా ధర్మానికి ముందే తలవంచాలని బోధించింది. ఐదవది హరిహర అవతారం. విష్ణుశివులు కలిసి సృష్టించిన హరిహర రూపం ఇది శివవిష్ణువుల ఏకత్వానికి ప్రతీక. రాక్షసులను సంహరించడానికి దేవతల శక్తులన్నీ కలిసిన సమయాల్లో హరిహర అవతారం ప్రదర్శించబడింది. ఆరవది దుర్వాస అవతారం. క్రోధం కూడా ఒక శక్తి అని, కానీ దానిని నియంత్రించడమే ప్రధానమని చెప్పడానికి శివుడు దుర్వాస మహర్షి అవతారంలో జన్మించాడు. దుర్వాసుడి శాపాలు అనేక మహత్తర సంఘటనలకు కారకమయ్యాయి. ఉదాహరణకి సముద్ర మథనం. ఏడవది హనుమాన్ అవతారం. పరమశివుడు తన శక్తులను వాయుదేవునికి అందించి హనుమంతుడి రూపంలో అవతరించాడు. హనుమాన్ శ్రీరాముడి సేవకుడిగా భక్తి, శక్తి, జ్ఞానం అన్నింటికీ ప్రతీకగా నిలిచాడు. శ్రీరాముడి రావణాసురుడి యుద్ధంలో విజయానికి హనుమాన్ లేకపోతే సాధ్యం కాదు. ఎనిమిదవది అశ్వత్థామ అవతారం. మహాభారతంలో అశ్వత్థాముడు శివుడి అంశం. కౌరవుల పక్షాన యుద్ధం చేసి పాండవుల సంతానం నాశనం చేసినందుకు అతడు శ్రీకృష్ణుడి ఆగ్రహానికి గురై చిరంజీవిగా శాపగ్రస్తుడు అయ్యాడు. ఈ అవతారం పాపం చేసినా శిక్ష తప్పదని బోధిస్తుంది. తొమ్మిదవది Ardhanarishwara అవతారం. ప్రపంచం సృష్టి స్థితిలయలకు స్త్రీపురుష శక్తులు రెండు అవసరం అని తెలియజేయడానికి శివుడు Ardhanarishwara రూపంలో దర్శనమిచ్చాడు. ఇది శక్తి, పార్వతి మరియు శివుని ఏకత్వానికి సంకేతం. పదోవది కిరాత అవతారం. అర్జునుడు పాశుపతాస్త్రం పొందేందుకు కఠిన తపస్సు చేసినప్పుడు శివుడు కిరాత వేటగాడి రూపంలో వచ్చి అర్జునుని ధైర్యం, శక్తి పరీక్షించాడు. చివరికి ఆయనకు ఆస్త్రాన్ని వరంగా ఇచ్చాడు. 11వది KaalBhairava అవతారం. కాలాన్ని అదుపులో ఉంచేది ఎవరో చూపించడానికి, రాక్షసులను సంహరించడానికి శివుడు KaalBhairava రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ రూపంలో ఆయన అతి భయంకరుడిగా వర్ణించబడతాడు. మీరు శివుడి మహిమలపై ఇంకా అద్భుతమైన కథలు చూడాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. HaraHaraMahadev శంభో శంకర.